హాయ్ అండి, ప్యాంటు కటింగ్ చూసేద్దాం. ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. ఇలా నాలుగు మడతలు వేసిన తర్వాత ఓపెన్ సైడ్ లేనిది మన వైపు, ఓపెన్ ఉన్నది ఇటువైపు వేసుకోవాలి. ప్యాంట్ ఇలా పెట్టేసుకుందాం నాలుగు మడతల మీద. కొంచెం ఎగస్ట్రా పెట్టుకున్నారు అందుకని ఎంత ఒకటి ఎగస్ట్రా గీసుకుంటున్నాను నేను, కొంచెం ఎగస్ట్రాకి. మిగతాదేమో పట్టీకి, పట్టీ మడవడానికి కట్ చేసేసుకుందాం. కుచ్చు ప్యాంట్ సింపులేనండి, మనకు కంఫర్ట్గా కూడా ఉంటుంది ఇలాగా. పైన మనం కట్ చేస్తున్నది మొత్తం కుచ్చు పెట్టి కుచ్చు పట్టించడానికి ఇంకా అది హాఫ్ ఇంచు ఇదంతా కుచ్చు పట్టించడానికి వన్ ఇంచు పెట్టుకున్నాను. అది ఇక్కడ టక్స్ అనమాట, అక్కడికి మడిసేద్దామని ఇంక పట్టి. ఇది కుచ్చు పెట్టుకోవడానికి మనకు పనికొస్తే ఫోర్ పార్ట్గా విడదీసామని అర్థం. అక్కడ ఒక టక్స్ మాత్రం గ్యారంటీగా పెట్టుకోవాలి. పై పార్ట్ పై పట్టి ఉంటుంది కదా, అది నాలుగు మడతలు తీసుకోవాలి. ఇది కూడా మనం కొలత తీసుకుందాం. ఎంత వచ్చింది, ఇరవై మూడు వచ్చిందండి కొలత. ఇరవై మూడులో సగం పదకొండున్నర, పదకొండున్నర కాబట్టి నేను పన్నెండు పెట్టేస్తున్నాను. ఇంక మనం అవి కలుపుకోవాలి కదా, కుచ్చులు అనేవి కలుపుకోవడానికి కూడా పన్నెండు పెట్టేసుకుంటున్నాను నాలుగు మడతల మీద. వెడల్పు వచ్చేసి ఇరవై మూడు, పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి ఎనిమిది వచ్చింది. పొడుగు వచ్చేసి ఎనిమిది వచ్చింది పొడుగు. మనం అది కలుపుకోవడానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకోవడానికి, అది నాడ పట్టి ఉంటుంది దానికి ఒక ఇంచు, మొత్తం కలిపి ఎనిమిదిన్నర అంటే ఏడున్నర వచ్చినట్టుంది. ఏం లేదండి, ఏడు వస్తే ఎనిమిదిన్నర తీసుకుంటే సరిపోద్ది, ఆరు వస్తే ఏడున్నర, ఒకటిన్నర ఇంచు కలుపుకుంటే ఏదైనా సరిపోతుంది. కట్ చేసేసుకుందాం. అయిపోయింది పట్టి కూడా. ఇదేమో నాడాకి. ఇంత వాటికి ఇంకా నాడకండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. కట్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ సరిపోలేదు, అందుకని కొంచెం ఎక్స్ట్రా పీసులు వేసాను నేను. అంటే దాంట్లో రెండు ప్యాంట్లు కట్ చేయాలన్నమాట. ఒక ప్యాంటుకి కరెక్ట్గా వచ్చేసింది, ఇంకో ప్యాంటు కొంచెం పీసులు పడ్డాయి. ఆ పీసులు వాటికి నేను వేసుకున్నాను. ఇప్పుడు కుచ్చు పట్టించి పట్టి కుట్టుకుందాం మనం. వన్ ఇంచ్ అంటే అక్కడికి అదే నాడ నాడా పట్టి మడవాలని అర్థం. అక్కడ నుంచి ఒక ఇంచు మార్క్ చేసుకున్నాను, అక్కడ కుట్టేద్దాం. ఇలా ఓపెన్ చేసేసి ఎటువైపు క్లాత్ అటువైపు మడిచి పెట్టేసేయాలి. ఇలాగా రెండు స్టెప్పులుగా మడిచి దారాలు బయటికి రాకుండా ఎటువైపుది అటువైపు మడిచేసి ఇలా కుట్టేసుకుందాం. అయిపోయింది. ఇది ప్యాంటు ఓపెన్ అండి. తర్వాత ఒక ఇంచు నాడా పట్టి కుట్టేస్తాం. ఒక ఇంచు మడుచుకుంటూ వచ్చేద్దాం. రెండు ఒకసారి సైజ్ చూసుకుంటే మనం కరెక్ట్గా వండించుకోవడానికి బాగుంటుంది. మనం ఇంట్లోకి కొంచెం అలా ఇలా కుట్టుకున్నా కూడా ఎవరికన్నా కుట్టి పెట్టాలంటే మనం కరెక్ట్గా ఉంటే బాగుంటుంది కదా. దాని మీద ఇప్పుడు రెండో కుట్టు వేసేద్దాం. స్ట్రాంగ్గా ఉంటుంది. స్కూల్ యూనిఫామ్ కదా, ఒక రెండేళ్ళైనా వాడుతుంటారు, అందుకనే రెండో కుట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్యాంట్ అనమాట. కిస్తక్ కుట్టడం అన్నమాట ఇది కిస్తక్ పార్ట్. ఓపెన్ చేసి ఇంకో కుట్టు వేసుకుందాం.
ఇలాగా రెండు లెగ్స్ కలిపేసినట్టే కింద పట్టి కుట్టేసుకుందాం. మనం చూసుకుంటాం కదా తిరగదిప్పు ఉందో కరెక్ట్ ఉందో, తిరగదిప్పి కుట్టేసుకోవాలి. రెండు స్టెప్పులు మడిచాను వన్ ఇంచ్ వన్ ఇంచ్ కాడికి. పట్టి నేనైతే మూడు కట్ మూడు కుట్లు వేస్తాను. అయిపోయినాయండి మూడు కుట్లు. ఇప్పుడు ఇది స్ట్రైట్ అనమాట. ఇదేమో తిరగదిప్పించుకోవాలి. ఇప్పుడు కుచ్చు పట్టించడానికి మనం ఫోర్ టక్స్ అయితే ఇలా పెట్టేసుకుందాం. కుచ్చు ఇక్కడికి రావాలి అని మనకు అర్థమవుతుంది. సైడ్ కుచ్చు అయితే సైడ్కి పెట్టేసుకుందాం.
అక్కడ కుచ్చు రావాలి. ఇప్పుడు ఓపెన్ చేసేసి ఇది తిరగదిప్పుందనమాట. ఇది స్ట్రైట్గా ఉంది. ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని ఇలా తిరగదిప్పిన దాంట్లో నుంచి ఇలా పట్టేసేయాలి. ఓపెన్ కుట్టాం కదా మనం ఇందాక, ఆ ఓపెన్ కుట్టు దగ్గర ఈ కుట్టు కలిపి పట్టేసుకోవాలి. రెండు కుట్లు ఒకసారి ఖచ్చితంగా వస్తే మిగతాది మొత్తం ఇంక కుచ్చు పట్టేయచ్చు. మనం టక్స్ పెట్టేసుకున్నాం, అవి టక్స్ కట్ చేసుకున్నాం కదా, అక్కడికి కుచ్చు పట్టించాలని అర్థం. ఇంకా మిగిలిన అంతకుముందు దానికి కూడా నా నాలుగు మడతల మీద టక్స్ పెట్టేసుకున్నాం కదా, ఆ టక్స్ ఈ టక్స్ కలిపే కలిసిపోయేంత మ ఆ మధ్యలో ఉన్న క్లాత్ మొత్తం కుచ్చే. ఇదిగోండి ఇది ఇంకా మిగిలింది మొత్తం కుచ్చే. ఇంకా మనకు టక్స్లే గుర్తు. మళ్ళీ ఆ టక్స్ నుంచి ఈ టక్స్ కలిపేంతవరకు ఎంత క్లాత్ ఉందో అది మొత్తం కుచ్చు పెట్టేసేయాలి. రెండో వైపు ఇది. ఈ టక్సులు పెట్టడం మర్చిపోయినా కూడా మళ్ళీ ఇబ్బంది అయింది, కొంచెం ఇబ్బందే కదా. ఇలా కుచ్చు వచ్చేసింది. ఓపెన్ దగ్గర కుచ్చు లేదు. ఇంకో కుట్టు వేసుకుందాం దీని మీద నుంచి.
అంతేనండి, బాగా ఈజీగా కుట్టుకోవచ్చు. మనకు కూడా టైట్గా లేకుండా మామూలుగా బాగుంటుంది. డ్రెస్సుల కింద కూడా ఇలాగే డ్రెస్ మీద ప్యాంట్లు ఇలాగే కుట్టుకోవచ్చు, నైటీ మీద కూడా కుట్టుకోవచ్చు, యూనిఫామ్కి కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇంకా మెయిన్ కుట్టు వేసేద్దాం. ఒకసారి కొలుచుకుందాం వాళ్ళ లెగ్ ఎంత ఉందో. ఎంత ఉంది. దారం అయిపోయింది. ఇలా కుట్టు వేసేటప్పుడు ఒకసారి కిస్తక్ పార్ట్ కూడా కొలుచుకుందాం. కరెక్ట్గా వస్తే బాగుంటుంది. అలా టైట్ కాకుండా మళ్ళీ లూజ్ అయినా మళ్ళీ లూజు ఇదంతా కాకుండా వాళ్ళు ఇచ్చిన ప్యాంట్ తోటి ఇలా కిస్తక్ కొలుచుకున్నామంటే కరెక్ట్ వస్తుంది. కొంచెం ఎక్కువ పట్టించామంటే లూజ్ వస్తుంది, తక్కువ పట్టించామంటే టైట్ వస్తుంది. వాళ్ళకి సరిపోయిన ప్యాంట్ తోటి మనం కుట్టేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. కొంచెం రఫ్ చేద్దాం అక్కడ. ఈ బ్లూ ప్యాంట్ అయ్యేసరికి కొంచెం బాగా కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదు. మనం ఏదైనా నేర్చుకోవాలంటే కొంచెం ఒకటికి రెండు సార్లు చూస్తే మంచిదండి. ఇలా ట్రై చేయండి, తప్పకుండా బాగా కుదురుతుంది. ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థమైపోయింది. ఏదైనా అర్థం కాని వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి చూడగానే అర్థమైపోయింది. రెండో కుట్టేసేద్దాం ఇంకా. అయిపోయిందండి ప్యాంటు. ఇలా నేను కొంచెం టక్స్ పెడుతుంటాను, టైట్ రాకుండా లూజ్ వస్తుందని. అయిపోయింది, ప్యాంట్ రెడీ అయిపోయింది.